ఢిల్లీలోని శ్రద్ధా వాకర్ హత్య తరహాలో బెంగళూరులో మహాలక్ష్మి అనే మహిళ అత్యంత దారుణంగా హత్యకు గురైన సంగతి తెలిసిందే. ఈ హత్య బెంగళూరు నగరంలో సంచలనం సృష్టించింది. ఈ హత్య కేసులో సంచలన నిజాలు బయటకు వస్తున్నాయి. ఇప్పటికే ఈ కేసు దర్యాప్తు కోసం 6 ప్రత్యేక బృందాలను పోలీసులు రంగంలోకి దించారు. ఓ సినీ క్రైమ్ స్టోరీ లెవెల్లో ఈ దారుణ హత్య చోటు చేసుకుంది. పశ్చిమ బెంగాల్కు చెందిన మహాలక్ష్మి 3 నెలల క్రితం బెంగళూరుకు వచ్చింది. ఆమెకు భర్తతో గొడవలు కావడంతో అతడి నుంచి దూరంగా ఉంటుంది. అయితే ఉన్నట్లుండి శనివారం ఆ మహిళ ఉంటున్న ఇంట్లో నుంచి దుర్వాసన రావడంతో స్థానికులు ఈ విషయాన్ని పోలీసులకు తెలియజేశారు. అప్పుడే అందరూ నివ్వెరపోయే నిజం తెలిసింది. ఆ మహిళను అతి దారుణంగా ముక్కలు ముక్కలుగా నరికి ఫ్రిడ్జ్లో పెట్టారు. తలను పక్కనే సూట్ కేసులో పెట్టారు. ఇక ఈ ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. తాజాగా ఎఫ్ఐఆర్లో సంచలన నిజాలు బయటపడ్డాయి. దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. దాదాపు 50 ముక్కలుగా నరికి ఫ్రిడ్జ్లో పెట్టిన మహాలక్ష్మి శరీర భాగాలను పోలీసులు సేకరించారు. అనంతరం వాటిని అన్నీ అమర్చి అందులో నుంచి పేగు భాగం, కడుపు భాగానికి వైద్య పరీక్షలకు పంపించారు. విషమిచ్చి ఈ హత్య చేశాడా లేక ఇంకా వేరే ఏదైనా కారణం ఉందా, మహాలక్ష్మిని ఎలా హత్య చేశారు అనే కోణంలో దర్యాప్తు కొనసాగిస్తున్నారు పోలీసులు. శరీరంలో విషం ఉందో లేదో తెలియడానికి కనీసం ఇంకా కొద్ది రోజుల సమయం పడుతుందన్నారు. మహాలక్ష్మిని తరచూ ఓ యువకుడు కలుస్తూ ఉండేవాడని స్థానికులు తెలిపారు. మహాలక్ష్మిని ప్రతిరోజు ఉదయం తీసుకెళ్లి సాయంత్రం ఇంటి దగ్గర దించి వెళ్లేవాడని చెప్పారు. ఇక ఈ హత్య వెలుగులోకి రావడానికి 4-5 రోజుల కిందటే జరిగినట్లు పోలీసులు భావిస్తున్నారు. అలాగే పోలీసులు మహాలక్ష్మి తల్లిని, భర్తను కూడా విచారించారు. ఇలా ఆమెకు సంబంధం ఉన్న ప్రతి ఒక్కరిని విచారిస్తూ వివిధ కోణాల్లో దర్యాప్తు కొనసాగిస్తున్నారు పోలీసులు. ఇప్పటి వరకు అయితే ఈ హత్యను ఎవరు చేశారు అనే విషయంపై ఇంకా ఎలాంటి క్లారిటీ లేదు. నిందితుడిని గుర్తించినట్లు పోలీసులు చెప్తున్నారు. అతడు కూడా పశ్చిమ బెంగాల్కు చెందిన వ్యక్తే అని పోలీసులు చెప్తున్నారు. అయితే ఇంత దారుణంగా హత్య చేయడం వెనుక దాగి ఉన్న కారణాలు కూడా తెలియాల్సి ఉంది. అక్రమ సంబంధం, ఆర్థిక లావాదేవీలు వంటి వాటి కారణంగా ఈ హత్య జరిగిందా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అలానే భర్తతో విడిపోయిన కారణంగా అతనే ఈ హత్య చేయించాడా, ఇలా ఈ కేసు విషయంలో అనేక కోణాల్లో పోలీసులు విచారణ చేస్తున్నారు. మరి ఈ కేసులో రానున్న రోజుల్లో మహాలక్ష్మి హత్య కేసులో ఎలాంటి నిజాలు బయటపడతాయో వేచి చూడాలి. మరి ఈ దారుణ ఘటనపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.